గ్రూప్-1 నియామక ప్రక్రియపై కొందరు ఎంపిక కాని అభ్యర్థులు, కోచింగ్ కేంద్రాలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పోటీ పరీక్షలో చాలా మందికి ఒకే విధమైన మార్కులు రావడం, ఒకే సెంటర్లో పలువురు ఎంపిక కావడం సహజమని తెలిపింది. రీకౌంటింగ్ తర్వాత మార్కులు తగ్గాయని, దరఖాస్తు చేయకపోయినా మార్కులు మార్చారన్న ఆరోపణల్లో నిజం లేదని పేర్కొంది. నియామక ప్రక్రియలను టీజీపీఎస్సీ ప్రొఫెషనల్గా నిబంధనల మేరకు నిర్వహిస్తుందని, అభ్యర్థులు ఎలాంటి పుకార్లను నమ్మవద్దని కోరింది.
గ్రూప్-1 నియామక ప్రక్రియపై వస్తున్న ఆరోపణల్ని టీజీపీఎస్సీ ఖండించింది. ర్యాంకు రాని కొందరు అభ్యర్థులు కొన్ని కోచింగ్ సెంటర్లు దురుద్దేశపూరితంగా తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ ఓ ప్రకటన విడుదల చేశారు. పోటీ పరీక్షల్లో చాలా మందికి ఒకే మార్కులు రావడం సహజమని, టీజీపీఎస్సీ నిర్వహించిన దాదాపు అన్ని నియామక పరీక్షల్లోనూ అలా వచ్చాయన్నారు. గ్రూప్-1 మెయిన్స్లో మొత్తం మార్కులు ఒకేలా వచ్చిన వారికి పేపర్ల వారీగా వేర్వేరు మార్కులు వచ్చినట్లు కమిషన్ వెల్లడించింది. పక్కపక్కనున్న వారికి ఒకేలా మార్కులు రావడం సహజమేనని, గ్రూప్-1లో అలా వచ్చిన వారు 1% లోపే ఉన్నట్లు తెలిపింది. నిబంధనల మేరకు యూనివర్సిటీలు, ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల్లోని అధ్యాపకులతో గ్రూప్-1 మూల్యాంకనం చేసినట్లు వివరించింది. గ్రూప్-1 మెయిన్స్లో 18, 19 పరీక్షా కేంద్రాలు వీరనారి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఉన్నట్లు టీజీపీఎస్సీ తెలిపింది. అక్కడ మహిళలు, పురుషులకు వేర్వేరు వసతులు లేనందున యూనివర్సిటీ వినతి మేరకు మహిళా అభ్యర్థుల్నే వేసినట్లు పేర్కొంది. మెయిన్స్ రాసిన మహిళల్లో సుమారు 25% ఆ కేంద్రాల్లో ఉన్నందున అక్కడ ఎంపికైన వారు దాదాపు అదే స్థాయిలో ఉన్నట్లు టీజీపీఎస్సీ స్పష్టత ఇచ్చింది. ఎస్టీ కేటగిరీలో టాప్ ర్యాంకు 206 కాదని, ఎరుకుల సామాజిక వర్గానికి చెందిన యువతికి 12వ ర్యాంకు వచ్చిందని పేర్కొంది. ప్రిలిమ్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినందున హాల్ టికెట్లపై జిల్లా పరీక్ష కోడ్ వేశామని, మెయిన్స్ పరీక్ష కేవలం జీహెచ్ఎంసీ పరిధిలోనే జరిగినందున కోడ్ల అయోమయం ఉండకుండా మళ్లీ వేరే హాల్ టికెట్లు ఇచ్చినట్లు కమిషన్ తెలిపింది. ఇది కేవలం పాలనాపరమైన అంశమని టీజీపీఎస్సీ వెల్లడించింది. గ్రూప్-1 మెయిన్స్ ఉర్దూ మీడియంలో కేవలం 10 మంది రాయగా, అందులో ధృవపత్రాల పరిశీలనకు ఎంపికైన 563 మందిలో ఒక్కటే ఉన్నట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి తెలిపారు. బొమ్ము పూజితారెడ్డి అనే అభ్యర్థి రీకౌంటింగ్ తర్వాత మార్కులు తగ్గాయని ఫోర్జరీ స్టేట్మెంట్లో ఫిర్యాదు చేశారని టీజీపీఎస్సీ తెలిపింది. ఆమెపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని, భవిష్యత్తులో కమిషన్ నిర్వహించే పరీక్షలన్నింటికీ ఎందుకు డీబార్ చేయకూడదో తెలపాలని నోటీసు ఇస్తున్నట్లు తెలిపింది. 6వ పేపర్లో అధిక మార్కులు 100 మాత్రమేనని, అంతకు మించి ఎవ్వరికీ రాలేదని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. రీకౌంటింగ్కు దరఖాస్తు చేయని వారికి మార్కులు మార్చారన్న ఆరోపణల్లో నిజం లేదని స్పష్టం చేశారు. అప్లై చేసిన వాటిని నిబంధనల ప్రకారం రీకౌంటింగ్కు పరిగణలోకి తీసుకున్నట్లు తెలిపారు. ఒకే సెంటర్ నుంచి ఎక్కువ మంది ఎంపిక కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ఐఐటి, యూపీఎస్సీ, నీట్, క్యాట్ వంటి పరీక్షల్లోనూ ఢిల్లీ, హైదరాబాద్ వంటి సెంటర్ల నుంచే సుమారు 20 నుంచి 30% ఎంపికవుతారని పేర్కొన్నారు. గ్రూప్-1 నియామక ప్రక్రియలో ఇంటర్వ్యూ లేనందునే ధృవపత్రాల పరిశీలనకు ఒక పోస్టుకు ఒకరు చొప్పున ఎంపిక చేశామని, అవసరాన్ని బట్టి మిగతా వారి ప్రతిభ, రిజర్వేషన్ ప్రకారం పిలుస్తామని కార్యదర్శి తెలిపారు. మధ్యవర్తుల మాటలు నమ్మవద్దని అభ్యర్థులకు సూచించడం సహా తెలిసిన వారు ఉన్నారని, ఉద్యోగాలు ఇప్పిస్తామంటే ఫిర్యాదు చెయ్యాలని పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఒక్క ఫిర్యాదు రాలేదని తెలిపింది. అన్ని నియామక పరీక్షల్ని నిబంధనల ప్రకారం టీజీపీఎస్సీ ప్రొఫెషనల్గా నిర్వహిస్తుందని, పుకార్లను నమ్మవద్దని అభ్యర్థుల్ని కోరింది.